రా, ఇటుకు రా. తీసుకోవయ్యా. నా, అందరూ ముందర రమ్మన్నా, అందరూ వస్తే బాగా కనపడతారు.
దేనికి ఇట్లా క్రాస్ వస్తే అంతా వస్తారు.
లోకేష్ కనపడుతుందా? Birthday Lokesh, happy birthday Lokesh, happy birthday Lokesh అన్న.
నారా లోకేష్ గారి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. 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 నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పల్లె రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వం, పల్లె సింధూరారెడ్డి గారి నాయకత్వం.
తెలుగుదేశం తెలుగుదేశం.
వర్ధిల్లాలి. నా, అందరూ ఇక్కడ రా నా, అందరూ వస్తారు ఫోటో.
లే, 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 ఉండు.
వాళ్ళకి పెట్టు. నువ్వు రానా? నా, ఒక నిమిషం ఉండునా?
సరే, ఇక్కడ రండి, మీరు పోండి. ఇక్కడ రండి.
అందరికి వాళ్ళని రమ్మన్నా. తీసుకో, తీసుకో అందరికి. ఇదనా, ఈయన. ఇదో డబల్ నీకు. ఇదనా, ఈయన. నారా లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేక ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడతా అంటే యువగళం అనే పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రం అంతా కూడా ప్రతిరోజు తిరిగి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకొని తెలుగుదేశం పార్టీ 2024లో అధికారంలోకి వచ్చేందుకు అనేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజలను చైతన్యపరిచి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నటువంటి మహోత్తరమైన వ్యక్తి, మహనీయుడు, మానవతావాది నారా లోకేష్ బాబు గారు. అధికారం వచ్చిన వెంటనే కూడా ప్రజలు కష్టాల్లో ఉన్నారని తెలిసి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలపై నష్టపోయిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా కలుసుకొని వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని, అదేవిధంగా ప్రజా దర్బార్ అనే పేరుతో ప్రతిరోజు కూడా ఉదయం ప్రజల సమస్యలన్నింటినీ కూడా తెలుసుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి మన నారా లోకేష్ బాబు గారు. మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు కూడు గుడ్డ నీడ అనే నినాదంతో ఈ రాష్ట్ర చరిత్రలోనే 9 నెలల్లో అధికారం తెచ్చినటువంటి ఏకైక వ్యక్తి, తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని కాపాడిన వ్యక్తి, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చాడు ఆ రోజు. అదే స్ఫూర్తితో అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి, ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజల కోసం దాదాపు 72 సంవత్సరాల వయసులో కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపి వాళ్ళ ఈ రాష్ట్రం కష్టాల్లో ఉంది, ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి ముందుకు వచ్చినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు చూస్తే వారి ఆశయాలను కొనసాగించేందుకు యువతకు ఆదర్శంగా ఈ రాష్ట్రాన్ని యువగళం అనే పాదయాత్ర ద్వారా రాష్ట్రమంతా కూడా కలిగి తిరిగి ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి ప్రజల కష్టాలన్నింటిలో కూడా పాలు పంచుకొని ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడినటువంటి వ్యక్తి, యువ నాయకుడు, యువగళ రథసారథి మన నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పుట్టపర్తిలో వారి మన ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మరి సింధూరారెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు సత్యమ్మ దేవాలయంలో ప్రత్యేకమైనటువంటి వారి ఆరోగ్యము, వారికి ఆయుష్, నిండు నూరేళ్లు ఈ రాష్ట్రానికి కాపాడే బాధ్యతను గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రజలందరి తరఫున ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి అదేవిధంగా కేక్ కట్ చేసి అందరికీ కూడా పళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రానికి దిక్సూచి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువతకు ఆదర్శం నారా లోకేష్ బాబు గారు. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.